బలిచక్రవర్తి అహంకారం మహావిష్ణువు పాదాల వద్ద కరిగిన రోజు, అదే భోగి. దానం పరాకాష్ఠకు చేరిన క్షణంలో నేను అన్న భావం మూడు అడుగుల ముందు నిశ్శబ్దంగా తలవంచింది. అందుకే భోగిమంటల్లో కాలిపోవాల్సింది పాత వస్తువులు మాత్రమే కాదు, పాత గర్వాలు, పాత భయాలు, మనలోని అహంకారపు పొరలు. ధనస్సు విడిచి మకరంలో సూర్యుడు అడుగుపెట్టిన వేళ ఆకాశం కాదు మారింది, కాలమే దిశ మార్చుకుంది. ఉత్తరాయణం మొదలవుతుంది, చీకటి వెనక్కి తగ్గుతుంది, వెలుగు ముందుకు వస్తుంది. ఇది గ్రహాల కథ కాదు, మన జీవితానికిచ్చిన కొత్త ధైర్యం. పిల్లల తలపై పడేది పండ్లు మాత్రమే కాదు, వారి ఆరోగ్యం, దీర్ఘాయుష్షు, మంచి భవిష్యత్తుపై పెద్దల ఆశీర్వాదాలు. ముగ్గులు, గొబ్బిళ్ళు ఇంటి అలంకారం మాత్రమే కాదు, తెల్లని బియ్యపు గీతల్లో భూమికి చెప్పే కృతజ్ఞత, ఆవుకు, ప్రకృతికి చేసే నమస్కారం. గాలిపటాలు ఆట కోసమే కాదు, సూర్యునికి చేసే వందనం, మన కలల్ని ఆకాశానికి అప్పగించే నమ్మకం. హరిదాసుల పాట భిక్ష కోసం కాదు, ఇంటింటా భక్తి నింపే స్వరం, సంక్రాంతి వచ్చిందని చెప్పే మొదటి శుభసూచన. కోడి పందాలు పోరాటం కోసం కాదు, గ్రామజీవన ఉత్సాహానికి ప్రతీక, పండుగ సందడిని చూపించే సంప్రదాయం. కొత్త అల్లుళ్ళు బహుమతుల కోసమే కాదు, రెండు కుటుంబాల మధ్య బంధాన్ని బలపరిచే ఆనందం. భూమి దేవాలయమవుతుంది, రైతు ఋషి అవుతాడు, చెమటకు అక్షతలు పడతాయి, పంట ప్రసాదమవుతుంది. సంక్రాంతి అంటే బట్టలు కాదు, వంటలు కాదు, శ్రమకు దక్కిన గౌరవం. కనుమ చెబుతుంది, మనిషి ఒక్కడే కాదు ఈ లోకంలో, పశువు, ప్రకృతి, జీవం అన్నీ కలిసి నడిచే జీవనచక్రం. వదలడం, దిశ మార్చడం, సాధించడం, కృతజ్ఞత చెప్పడం, ఇవి 3 రోజులు కాదు, వేల సంవత్సరాల భారతీయ జీవన సూత్రం. సంక్రాంతి అంటే వెలుగు గెలిచిన రోజు కాదు, కాలమే వెలుగుకు శిరస్సు వంచిన మహాఘడియ.